అది కావాలా, మనకు అభివృద్ధి కావాలా, మన సంక్షేమం కావాలా, ఇవన్నీ కూడా ఆలోచించండి. ఎవరో వచ్చి ఏయో చెప్పేస్తే ఇది నాకు చివరి ఎన్నిక, నేను చివరిసారి పోటీ చేస్తున్నాను, మనకి కూడా ఇదే చివరి అవుతుంది, మన ఊరికి ఏమి రాదు, మన ఊరికి ఏమి సంక్షేమం రాదు, మన ఊరికి ఏమి అభివృద్ధి కాదు, మరి మీరు అది కావాలా ఇది కావాలా ఒకసారి ఆలోచించుకోండి. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను, మీరు ఏమైనా సరే ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా మీతో పాటు ఇటు బాలచంద్ర గాని, ఇటు బుచ్చయ్య గాని, ఇక్కడ ఉన్న కార్యకర్తలు గాని, ఇక్కడ ఉన్న వార్డు సభ్యులు గాని మీ వెంట ఉంటారు. మరి ఎప్పుడు మీ ఇళ్లలో తిరిగే వ్యక్తి కావాలా, లేకపోతే ఎక్కడో వ్యక్తిని కలవడానికి పోయే వ్యక్తి చేయాలా, ఒక్కసారి ఆలోచించమని చెప్తా ఉన్నాం. మరి ఇన్ని విషయాలు చెప్తా ఉన్నాం, ఇన్ని విషయాలు ఆలోచించండి మీరు కూడా. ఎవరి హయాంలో ఎంత జరిగింది ఆనాటి నుంచి ఈనాటి వరకు. ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది నాకు బాగా గుర్తుంది. ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఏరియాలో ఉన్న అందరికీ కూడా రెండు వందల యాభై మందికి రెండు కుంటల లెక్క ప్లాట్లు ఇచ్చినప్పుడు ఈ కందుల బుచ్చయ్య గారి స్థలాన్ని కొని మరి కొంత వారు సొంతంగా ఇచ్చి కొంత గవర్నమెంట్ తీసుకొని ఆనాడు రెండు కుంటల స్థలం ఇచ్చిన మర్చిపోయారా? అది ఎప్పుడు ఇచ్చారు? అది ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చారు, పంతొమ్మిది వందల ఎనభైలో ఇచ్చారు. మరి ఈనాడు కూడా మళ్ళీ అది అవకాశం వచ్చింది. ఇలాంటి బంగారం లాంటి అవకాశాన్ని మనం వదులుకోవద్దు. భట్టి గారు ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఏది చెప్తే అది జరుగుతుంది, ఏది చేయమంటే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకా మూడు సంవత్సరాల అధికారంలో ఆ పదవిలో ఉంటాడు. అలాంటి వ్యక్తి మనకు మనం ఉపయోగించుకోవాలి. మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన ఆరోగ్యం కోసం, మన రహదారుల కోసం, మన గృహాల కోసం, మన సంక్షేమం కోసం అన్ని కూడా ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనం దాన్ని జారవించుకుందామా? ఎవరో మాటలు విని పాటు మోసపోదామా? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి.